ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయ ప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. ప్రతి మాసంలోనూ వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని ఆరాధనకు విశేషమైనది. అయితే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని జన్మదినంగా జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామికి వివిధ పేర్లు ఉన్నాయి. షణ్ముఖుడు, కార్తికేయుడు, కుమారస్వామి ఇలా అనేక పేర్లతో సుబ్రహ్మణ్య స్వామి వారిని పిలుస్తూ ఉంటాం. పంచమి నాడు ఉపవాసం చేసి షష్ఠి నాడు కుమారస్వామిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగిపోతాయి. అలాగే ఇలా ఉపవాసం ఉండి పూజ చేస్తే జ్ఞానం కలుగుతుంది. కుజదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మార్గశిర మాసంలో ఈ ఏడాది షష్ఠి తిథి డిసెంబర్ ఆరు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలకు మొదలై డిసెంబర్ ఏడు మధ్యాహ్నం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారం సూర్యోదయంతో తిథి ఉన్న రోజునే పండుగ జరుపుకోవాలి. అందుకే డిసెంబర్ ఏడున సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం జరుపుకోవాలి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజదోషాలన్నింటి నుంచి బయటపడవచ్చు. అలాగే అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. స్కంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్యం కుజగ్రహానికి అధిపతి. అందుకే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తాం. ప్రతి నెలలో షష్ఠి రోజున దేవాలయంలో స్వామివారికి విశేష పూజలు జరుపుతారు. సుబ్రహ్మణ్య స్వామిని అందరూ ఆరాధిస్తూ ఉంటారు. ప్రత్యేకించి మంగళవారం నాడు ఆరాధిస్తూ ఉంటారు. ప్రతి నెల షష్ఠి నాడు విశేషమైన పూజలు, అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం వలన చర్మ సమస్యలతో పాటుగా కంటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. అలాగే పెళ్లి కాని వాళ్లకు పెళ్లి అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చాలామంది స్వామివారి సహస్రనామాల్లో ఇష్టమైన పేరును పుట్టిన పిల్లలకు పెడుతూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి పుట్టారట. అందుకనే ఆయన జన్మదినాన్ని ఇలా సుబ్రహ్మణ్యం షష్ఠిగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రని పూలు, ఎర్రని వస్త్రం సమర్పిస్తే కుజగ్రహ దోషాల నుంచి బయటపడవచ్చు. చాలామంది భక్తులు పాలు, పండ్లు, పూలు, వెండి పడగలు, వెండి కళ్ళు వంటి వాటిని మొక్కుబడులుగా సమర్పిస్తారు. పూజా విధానం.
సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని నిత్య పూజాధికాలు పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలో పీటను ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఓ ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచాలి. ఆ వస్త్రం మీద ఆరు ముఖాలు కలిగినటువంటి సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. ఒకవేళ ఇటువంటి చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి వెల్ అనే ఆయుధాన్ని ధరించిన ఫోటో అయినా ఉంచాలి. ఆ ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు అద్దాలి. ఆ తర్వాత ఫోటో ఎదురుగా వెండి ప్రమిదలు ఉంచి ఆరు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈ ఆరు వత్తులు స్వామివారి ఆరు ముఖాలకు సంకేతం. లేదంటే నవగ్రహాల్లో కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి కుజుడికి సంకేతంగా తొమ్మిది వత్తులను విడిగా వేసి దీపం వెలిగించాలి. అనంతరం సుబ్రహ్మణ్య స్వామిని ఆయనకు ఇష్టమైన ఎర్ర మందారాలతో పూజించాలి. అవి అందుబాటులో లేకపోతే ఎర్ర గులాబీలు, కుంకుమ కలిపిన అక్షతలతో పూజ చేస్తూ స్వామివారి నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. ఒకవేళ నూట ఎనిమిది నామాలు చదవలేని వారు ఓం శాం శరవణ భవ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒకటి సార్లు వీలుని బట్టి జపించాలి. అనంతరం కర్పూర హారతి ఇచ్చి వడపప్పు, పానకం, కందిపప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇవి పెట్టలేని వారు దానిమ్మ గింజలైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అభిషేకాలు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామికి అభిషేకాలు నిర్వహిస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అందుకోసం సుబ్రహ్మణ్య విగ్రహం ఉన్నవారు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. లేనివారు గుడికి వెళ్ళి అభిషేకం చేస్తే మంచిది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసంపదలు లభిస్తాయి. ఆవు పెరుగుతో అభిషేకిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో విజయం సాధిస్తారు. ఆవు నెయ్యితో అభిషేకం చేయిస్తే అన్ని రకాలైన ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయి. పంచదార నీటితో చేస్తే సమస్త కష్టాలు తీరిపోతాయి. అలాగే అప్పులతో ఇబ్బంది పడేవారు బియ్యపిండితో అభిషేకిస్తే మంచిది. గరిక కలిగిన నీటితో అభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధన, కనక, వస్తు, వాహన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో లేదా దేవాలయంలో అభిషేకం చేయలేని వారు ఇంట్లోని సుబ్రహ్మణ్య స్వామి ఫోటోలోని పాదాల వద్ద మీ జాతక చక్రాన్ని ఉంచి ఎర్ర పూలతో పూజించాలి. ఇలా చేస్తే ఎన్ని దోషాలైనా తొలగిపోతాయి. చదవవలసిన శ్లోకాలు.
సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య అష్టకం లేదా కరావలంబ స్తోత్రం లేదా భుజంగ స్తోత్రం ఈ మూడింటిలో ఒకటి చదవడం లేదా వినడం చేస్తే సంపూర్ణంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు దానాలకి కూడా ప్రాధాన్యత ఉంటుంది. శక్తి కొద్దీ ఎదుటి వాళ్లకు దానం చేస్తే మంచి ఫలితాలు కనపడతాయి. దానం చేస్తే గ్రహబాధలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి. దుప్పట్లతో పాటుగా చలి నుంచి రక్షించే దుస్తువులను సుబ్రహ్మణ్య షష్ఠి నాడు చాలామంది దానం చేస్తారు. తమిళనాడులో సుబ్రహ్మణ్యుని విశేషంగా ఆరాధిస్తారు. ఈరోజు తమిళనాడులోని షణ్ముఖ క్షేత్రాలలో కావడి ఉత్సవాలు విశేషంగా జరుపుతారు. సంతానం లేని వారు స్వామికి మొక్కుకొని సంతానం కలిగిన తర్వాత భక్తులు కావడి మోసి మొక్కులు తీర్చుకుంటారు. భక్తులు మోసే ఈ కావడి కింది నుంచి వెళ్తే సంతానం తప్పకుండా కలుగుతుంది. అలాగే షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. అయితే కావడిలో భక్తులు మోసుకెళ్లేవి వారి మొక్కుల ఆధారంగా ఉంటుంది. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున మనం కూడా ఆ షణ్ముఖుని పూజిద్దాం. సంతాన సౌభాగ్యాలను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుదాం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.